ఓం సాయిరామ్. షిరిడి సాయిబాబా సత్సంగ్కి స్వాగతం. ముందుగా అందరికీ గురు పౌర్ణమి శుభాకాంక్షలు. గురు పౌర్ణమి సందర్భంగా ఈనాటి ఎపిసోడ్లో మనం గురు పౌర్ణమి ప్రాముఖ్యత గురించి, షిరిడి సాయిబాబా తన భక్తుల్ని గురు పౌర్ణమికి తనని పూజించేందుకు ఇచ్చిన ప్రోత్సాహం గురించి తెలుసుకుందాం. బాబా వారి ఈ స్తోత్రంతో ఈ ఎపిసోడ్ను ప్రారంభిద్దాం. అనంతకోటి బ్రహ్మాండ నాయక రాజాధిరాజ యోగిరాజ పరబ్రహ్మశ్రీ సచిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. గురుదేవదత్త, గురుదేవదత్త, గురుదేవదత్త. ఓం సాయిరామ్. గురు పౌర్ణమి నాడు ముఖ్యంగా బాబా భక్తులు బాబాను తన గురువుగా తలిచి ప్రత్యేక పూజలు చేస్తూ ఉంటారు. బాబాను గురువుగా భక్తులు ఎందుకు పూజిస్తారో ఇప్పుడు తెలుసుకుందాం. గురులోని గు అంటే చీకటిని సూచిస్తుంది, రు అంటే తొలగించే వారిని సూచిస్తుంది. తన అనుచరుల భక్తుల జీవితాల్లో చీకటిని పారద్రోలేవారే గురువు. వ్యాస పూర్ణిమను కూడా గురు పూర్ణిమ అని అంటారు. వ్యాస పూర్ణిమను మహర్షి వేదవ్యాసు గారి పుట్టినరోజున జరుపుకుంటారు. ఆషాఢ మాసంలో వచ్చే పౌర్ణమి నాడు ఈ పర్వదినాన్ని జరుపుకుంటారు. ఈ శుభదినాన్ని మహా ఆషాఢి అని కూడా అంటారు. ఆషాఢ పౌర్ణమి నాడు మహర్షి వేదవ్యాసుల వారు 4 వేదాలను, అష్టాదశ పురాణాలను, మహాభారతాన్ని రచించటం, సవరణలు చేయటం పూర్తి చేశారని చెప్పబడింది. మహర్షి వేదవ్యాసుల వారు హిందూ మతానికి మొదటి గురువుగా నిలిచారని నమ్ముతారు. అందుకే అంత ప్రశస్తమైన రోజున గురు పౌర్ణమి పర్వదినంగా జరుపుకుంటారు. అలాగే గురు పౌర్ణమి నాడు షిరిడి సాయిబాబాను కూడా గురువుగా భావించి ఘనంగా ప్రత్యేక పూజలు నిర్వహిస్తారు. గురు పౌర్ణమి తన భక్తులు తప్పనిసరిగా జరుపుకోవాల్సిన పండగని బాబా చెప్తారు. బాబాకి సంబంధించిన గురు పౌర్ణమి విశేషాలను ఇప్పుడు చూద్దాం. ఇప్పుడు మనం చూసే విషయాల్ని శ్రీ సాయి సచ్చరిత్ర నుండి ఇంకా ఇతర మాధ్యమాల నుండి తీసుకోవటం జరిగింది. సాయిబాబాను అసలు మనం గురువుగా ఎందుకు పూజిస్తామో తెలుసుకుందాం. బాబా తన భక్తులకి రకరకాలుగా మార్గదర్శకత్వం చేశారు. బాబా తన బోధనల ద్వారా, ఆయన చేసిన పనుల ద్వారా భక్తులకి జ్ఞానోదయాన్ని, సంతోషకరమైన సంతృప్తికరమైన జీవితాన్ని గడిపేందుకు మార్గదర్శకత్వం చేశారు. బాబా వారి బోధనలలో ముఖ్యంగా నైతిక జీవితాన్ని గడపాలని, ఇతరులకు సహాయం చేయాలని, వివక్షత లేకుండా అన్ని జీవుల్ని ప్రేమించాలని, సర్వమత సమైక్యతా భావాన్ని కలిగి ఉండాలని చెప్తారు. భగవంతుని నమ్మాలని చెప్తారు బాబా. బాబా ఎల్లప్పుడూ శ్రద్ధా సబూరి అంటే భక్తి సహనం పాటించాలని చెప్పేవారు. ఇలా ఇన్ని విధాలుగా తమని మార్గదర్శకత్వం చేసిన బాబాను భక్తులు తమ గురువుగా నమ్ముతారు, పూజిస్తారు. శ్రీ సాయి సచ్చరిత్రలోని చాలా సందర్భాల్లో గురువు యొక్క ప్రాముఖ్యతను తెలియజేశారు. ఈ విషయాల గురించి ముందు ముందు వచ్చే ఎపిసోడ్స్లో వివరంగా తెలుసుకుందాం. ఇప్పుడు మనం శ్రీ సాయి సచ్చరిత్రలోని 16, 17 అధ్యాయంలో గురువు యొక్క ప్రాముఖ్యతను బాబా తెలియజేసిన సంగతిని తెలుసుకుందాం.
ఆత్మజ్ఞానం చాలా సూక్ష్మం, ఇంకా గాఢమైంది. ఎవరైనా తమ స్వశక్తితో దానిని పొందటానికి ఆశించలేరు. కాబట్టి ఆత్మ సాక్షాత్కారం పొందిన ఇంకొకరు అంటే గురువు సహాయం తీసుకోవటం చాలా అవసరం అంటారు బాబా. కృషి శ్రమ లేకుండానే దీన్ని అతి సులభంగా గురువు నుండి పొందవచ్చును అని అంటారు బాబా. గురువులు ఈ మార్గంలో నడిచి ఉన్నారు కనుక వారు తమ శిష్యులను సులభంగా ఆధ్యాత్మిక ప్రగతిలో క్రమంగా ఒక మెట్టు పైనుండి ఇంకొక మెట్టు తీసుకొని వెళ్ళగలరని చెప్తారు బాబా. శ్రీ సాయి సచ్చరిత్రలోని 31వ అధ్యాయంలో తాత్యా సాహెబ్ నూల్కరు అనేటువంటి బాబా భక్తుడు షిరిడి ఆగమం గురించి, ఆయన గురు పౌర్ణమిని చేయడానికి పూనుకున్న పద్ధతిని తెలియజేయబడింది. ఇప్పుడు అది చూద్దాం. షిరిడిలో గురు పౌర్ణమి వేడుకలు 1909వ సంవత్సరంలో పండర్పూర్కు సబ్జడ్జి అయినటువంటి తాత్యా సాహెబ్ నూల్కర్ ద్వారా ప్రారంభించబడ్డాయి. నూల్కర్ గారు తన స్నేహితుడైనటువంటి నానాసాహెబ్ చందోర్కర్ గారి ద్వారా ఆయన బాబా గురించి తరచూ వింటూ ఉండేవారు. చాందోర్కర్ గారు నూల్కర్ గారికి ఎప్పుడూ షిరిడీకి వెళ్ళమని, బాబా దర్శనం చేసుకోమని చెప్తూ ఉండేవారు. మొదట్లో బాబాను ఒక ఫకీర్ అనుకొని నూల్కర్ గారు షిరిడీకి వెళ్ళడానికి ఇష్టపడరు. బాబానే తన భక్తులను తన దగ్గరికి రప్పించుకుంటారు. చివరికి నూల్కర్ గారు అంగీకరించి షిరిడీకి వెళ్తారు. బాబా మొదట ఈయనను మసీదులోనికి రానివ్వరు. కానీ రాను రాను బాబా గురించి, ఆయన మహిమల గురించి నూల్కర్ గారు తెలుసుకుంటారు. బాబా వైపు ఆకర్షితులవుతారు. ఒకసారి నూల్కర్ గారు బాబాని దర్శించుకుందామని, పూజించుకుందామని షిరిడీకి వచ్చి బాబాను కలుస్తారు. అప్పుడు బాబా ద్వారకామాయిలోని గుంజకు, అంటే తను తరచుగా ఆనుకొని కూర్చునే ఒక స్తంభాన్ని పూజించమని చెప్తారు. నూల్కర్ గారు బాబాకు సరేనని చెప్పి అక్కడ ఉన్న శ్యామకు ఈ విషయాన్ని తెలియజేస్తారు. శ్యామ బాబా ఎందుకు ఇలా చెప్పారో అని అనుకుంటూ పంచాంగం తీసి చూస్తే ఆ రోజు గురు పౌర్ణమి అని తెలుస్తుంది. బాబా, ఈరోజు గురు పౌర్ణమి, మేము ఆ స్తంభానికి పూజించడం ఏంటి? బాబా మీరే మా గురువు, మిమ్మల్నే పూజించుకుంటాం అని అంటారు అందరూ. బాబా ముందు అంగీకరించరు. భక్తులందరూ పదే పదే అర్థించడంతో బాబా తనని పూజించేందుకు అంగీకరిస్తారు. ఆ రోజు నుండి భక్తులు గురు పౌర్ణమి నాడు బాబాను పూజించడం ప్రారంభిస్తారు. తాత్యా సాహెబ్ నూల్కర్ గారు మొదటిసారిగా గురు పౌర్ణమి సందర్భంగా సాయిబాబాను గురువుగా ఆరాధిస్తారు. తర్వాత బాబా తాత్యా కోటి పాటిల్ను, షామాను ఒక్క నూల్కరే పూజిస్తున్నాడు, మీరెందుకు పూజించరు అని అంటారు. అప్పుడు తాత్యా, షామానే కాకుండా అక్కడ ఉన్న ఇతర భక్తులు కూడా బాబా ఇలా అనుమతిచ్చినందుకు చాలా సంతోషంగా భక్తి శ్రద్ధలతో బాబాను గురు పౌర్ణమి నాడు పూజిస్తారు. నూల్కర్ గారు బాబాకు అమితమైన భక్తుల్లో ఒకరిగా ఉండిపోతారు. నూల్కర్ గారు చివరి సమయంలో షిరిడీలోనే ఉంటారు. ఆ సమయంలో బాబా పాదతీర్థం తాగడానికి ఇవ్వటం జరుగుతుంది. నూల్కర్ గారిని బాబా ఎంత ఇష్టపడేవారంటే, నూల్కర్ గారు దేహాన్ని విడిచినప్పుడు బాబా అంటారు, తాత్యా సాహెబ్ మనకంటే ముందు వెళ్ళిపోయాడు, ఇతనికి మరుజన్మ లేదు అని అంటారు బాబా.
నూల్కర్ గారు అలా సాయిబాబాను గురు పౌర్ణమి నాడు పూజించినప్పటి దగ్గర నుండి సాయిబాబా భక్తులు ఎంతో భక్తి శ్రద్ధలతో సాయిబాబాను పూజించుకుంటూ గురు పౌర్ణమిని జరుపుకుంటున్నారు. నూల్కర్ గారు ఆరతి పాడుతూ సంగీత వాయిద్యాలతో సామూహిక పూజలు ప్రారంభమైన షిరిడీలో. బాబా స్వయంగా అనుమతిచ్చి చేయించిన పూజా విధానం చాలా ప్రాశస్త్యం కలిగిన పూజా విధానం. ఈ రోజును సాయిబాబాను పూజించడం వల్ల ఆయన అనుగ్రహం లభిస్తుంది. బాబాను పూజించి ఆయన అనుగ్రహాన్ని పొందుదాం. వచ్చే ఎపిసోడ్లో బాబా వారి మరొక అద్భుత ఆశీర్వాదంతో కలుద్దాం. ఓం సాయిరామ్.